ఈరోజు మనం ఈ వీడియోలో కర్కాటక రాశిలో జన్మించిన వారికి సంబంధించి మూడు ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. మొదటిది ఏంటంటే, ఏ గ్రహాల వల్ల ప్రేమించి ఎంతో గాఢంగా ప్రేమించి ఇంట్లో వాళ్ళని ఒప్పించో లేకపోతే ఇంట్లో వాళ్ళని కాదనో ఆ వ్యక్తిని మ్యారేజ్ చేసుకుని వేరే చోటకు వెళ్ళి వాళ్ళతో సంసార జీవితం మొదలుపెట్టి తర్వాత అక్కడ ఇమ్మడలేక అతనితో విడిపోవడానికి లేకపోతే వేరే అక్రమ సంబంధాలకు లోనవడానికి కారణమైన గ్రహాల కాంబినేషన్లు ఏంటి, దాంతోపాటు అన్నీ తెలుసుకుని అర్థం చేసుకుని పెళ్లి చూపుల్లో ఒకళ్ళ కుటుంబాలు ఒకళ్ళు మాట్లాడుకుని అంతా బాగుందనుకున్న కొన్ని రోజులకే divorce తీసుకురావాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి. ఇంకా మూడోది ఏంటంటే, వివాహం అయ్యి మూడేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు అయిన తర్వాత ఒక్కసారిగా సంసార జీవితంతో కలతలతో విడిపోయి రెండో పెళ్లి చేసుకునే అంత పరిస్థితులు ఎందుకు వస్తాయి అనే విషయాలతో పాటు ఇలాంటి పరిస్థితుల నుంచి బయటపడాలంటే ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని మేము ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది గాయత్రి జ్యోతిష్యాలయం. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. గాయత్రి జ్యోతిష్యాలయం. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గాయత్రి జ్యోతిష్యాలయం. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
ఇప్పుడు మనం ఎంతో ఇష్టపడి ప్రేమించి ఆ వ్యక్తే కావాలని పెళ్లి చేసుకుని కొన్నాళ్ళు అయిన తర్వాత ఆ వ్యక్తితో ఏదో ఒక ఇబ్బందులతో విడిపోవాల్సి రావడం. ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ శాతం ఇలాంటి కేసులు ఎలా జరుగుతుందంటే, ఇంట్లో వాళ్ళని ఒప్పించో లేకపోతే వాళ్ళు ఒప్పుకోకపోతే వెళ్ళిపోయో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అనుకున్నట్టుగా జీవితం ఉండకపోవడం, ఫైనాన్షియల్ ఇబ్బందులు రావడం, లేకపోతే వేరే వాళ్ళ అట్రాక్షన్స్ వల్ల ఏదో ఒక ఇబ్బందులతో ఒకళ్ళు ఒక అందులో ఒకళ్ళు ఒకరికి ఒకళ్ళని మోసం చేయడం, తర్వాత అతనికి ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితి రావడం, లేకపోతే ఆమెకు ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితులు రావడం, అలాగే కుటుంబ సభ్యులు కూడా మళ్ళీ వాళ్ళని ఆదరించకపోవడం, అలా ఒంటరిగా మిగిలిపోవడం. అంటే ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నా కూడా ఆ పెళ్లి ఎందుకు పెటాకులు అవుతుంది, ఏ గ్రహాల వల్ల పెటాకులు అవుతుంది, అది కర్కాటక రాశి వారికి కర్కాటక లగ్నం వాళ్ళకి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, మీ జాతక చక్రంలో కనుక మీకు డి వన్ చార్ట్లో కానీ డి నైన్ చార్ట్ కానీ రెండూ చూసుకోవాలి ఎప్పుడు కూడా. డి వన్ చార్ట్లో కానీ డి నైన్ చార్ట్లో కానీ మీకు రెండో స్థానంలో రెండో స్థానంలోను ఎనిమిదో స్థానంలోను పాపగ్రహాలు ఉంటే, రెండో స్థానంలోను ఎనిమిదో స్థానంలోను పాపగ్రహాలు ఉంటే, ఎనిమిదో స్థానం అంటే అందరికీ తెలుసు అష్టమ స్థానం. అష్టమ స్థానం అంటే పాప స్థానం. అయితే రెండో స్థానం ఎందుకు అంటే మామూలుగా మనకి ఏంటంటే ఏడో స్థానం వివాహానికి సంబంధించిన స్థానం. వివాహంలో ఆనందం, సంతోషం, మనకు వచ్చే పార్ట్నరు భార్య అయితే భర్త, భర్త అయితే భార్య ఎలా ఉంటారు, మనకి వాళ్ళకి రిలేషన్ ఎలా ఉంటుంది, అలాంటి స్థానం ఏడో స్థానం. ఏడో స్థానం నుంచి రెండో స్థానం అష్టమ స్థానం అనమాట. అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు అంటే ఎనిమిదో స్థానం. ఏడో స్థానానికి అష్టమ స్థానం అనమాట. కాబట్టి రెండో స్థానంలో ఎనిమిదో స్థానంలో పాపగ్రహాలంటే ravi, కుజ, శని, రాహుకేతువులు ఉంటే చాలా చాలా ప్రమాదం. అంటే ఏంటంటే చూడనప్పుడు రెండులో రాహు ఉండి ఎనిమిదిలో కేతు ఉండి, లేదా రెండులో కేతు ఉండి ఎనిమిదిలో రాహు ఉండి, వీళ్ళతో పాటు ఏమైనా వేరే గ్రహాలు ravi, కుజ, శనులు కానీ ఏదో ఒక గ్రహం శని కానీ ఉంటే తప్పకుండా మీ జీవితంలో కొంతకాలానికే ఇద్దరికి పడకపోవడం, ఆ వివాహం నరకంగా ఉండడం, వాళ్ళు ఏమాత్రం అర్థం చేసుకోకపోవడం, ఇలాంటి గొడవలతో, లేకపోతే కొంతవరకు చీటింగ్ అనేది గురవడం, ఏదో ఒక ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటు ఒకవేళ ఈ గ్రహాల కాంబినేషన్ నుండి మీకు kujudu కనుక కర్కాటక రాశిలో ఉన్నా, లేకపోతే అష్టమంలో ఉన్నా, లేకపోతే సు sukrudu తో kujudu కలిసి ఉన్నా చాలా వరకు దీన్ని ఇంకా రెట్టింపు చేసి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ పక్కన పెడితే రెండో స్థానంలోను ఎనిమిదో స్థానంలోను పాపగ్రహాలు ఉన్నప్పుడు ఎక్కువగా ఇలా జరిగే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత తర్వాత ఏంటంటే వివాహం అయిన తర్వాత బ్లిస్ అనమాట, మ్యారేజ్లో ఆనందం, సంతోషం ఇవన్నీ కూడా తొమ్మిదో స్థానం చూపిస్తుంది అనమాట. ఈ తొమ్మిదో స్థానంలో కనుక మనం చెప్పిన ravi, కుజ, శని, రాహుకేతువుల్లో ఏదైనా ఒకటి రెండు గ్రహాలు ఉండి మిగతా ఈ మామూలు గ్రహాలు ఉన్నా, అంటే రెండుకు మించి మూడు గ్రహాలు అలా ఉంటే అందులో రెండు పాపగ్రహాలు ఉంటే తొమ్మిదో స్థానంలో చాలా వరకు కూడా మీ భాగ్యస్థానం పాడైపోయినట్టే.
అప్పుడు కూడా వివాహం అయ్యో బాబు పుట్టిన తర్వాత లేకపోతే వేరే వేరే కారణాలతో వాళ్ళు వేరే వాళ్ళకి దగ్గర అవడం, లేకపోతే కొన్నాళ్ళకి ఒకరికి ఒకరికంటే పడకపోవడం, ఇలాంటి గొడవలతో కూడా చాలా వరకు divorce అయ్యే అవకాశం ఉంటుంది. సెకండ్ మ్యారేజ్కి వెళ్ళాల్సిన అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అది డి వన్ చార్ట్లోను డి నైన్ చార్ట్లోను రెండు చార్ట్లోను చూసుకోవాలి. తొమ్మిదో స్థానంలో కనుక పాపగ్రహాలు ఉన్నప్పుడు తప్పకుండా remidies చేసుకునే మ్యారేజ్ చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇక ఇప్పుడు మనం కర్కాటక రాశిలో కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి పెళ్లి చూపుల్లో ఒకరినొకరు చూసుకుని అన్నీ అర్థం చేసుకుని అన్నీ మాట్లాడుకుని అటు కుటుంబాలు ఇటు కుటుంబాలు కూడా మాట్లాడుకుని వివాహం చేసిన తర్వాత ఒక్కసారిగా పరిస్థితులు మారిపోవడం, అంటే ఏదైతే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య చేసిన ప్రామిస్లన్నీ మర్చిపోవడం, రకరకాలుగా ప్రవర్తించడం, అక్కడి నుంచి విడిపోవాల్సి రావడం, వెళ్ళిపోవాల్సి రావడం, పరిస్థితులు రావడం, అలాగే వాళ్ళని వదిలేసి ఇంకో మ్యారేజ్ చేసుకోవాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి పరిస్థితులు రావడానికి ఎప్పుడైనా సరే సప్తమ స్థానం కారణమవుతుంది. కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళకి సప్తమ స్థానంలో గనక సప్తమ స్థానంలో గనక మనం ఒక మూడు గ్రహాలు ఉంటే అందులో రెండు పాపగ్రహాలు ఉంటే, పాపగ్రహాలు అనగానే ravi, కుజ, శని, రాహు, ketuvu, వీళ్ళలో ఇద్దరుండి మిగతా ఏ గ్రహాలు ఉన్నా సరే చాలా వరకు ఆ వ్యక్తుల్లో ఇంకో కోణం ఉంటుందన్నమాట. మీకు చూపించిన సినిమా వేరు, పెళ్ళికి ముందు, పెళ్ళి అయినాక వేరు అనమాట. వాళ్ళు రకరకాలుగా ప్రవర్తించడం, వాళ్ళకు ఉండే ఫ్యాంటసీలు డిఫరెంట్గా ఉండడం, వాళ్ళకి పెద్దగా మ్యారేజ్ లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఏదో వేరే వాళ్ళ బలవంతం మీద మ్యారేజ్ చేసుకోవడం, లేకపోతే మీ లైఫ్ స్టైల్ కానీ మీ కుటుంబం కానీ లేదంటే మీ పద్ధతులు కానీ వాళ్ళకి నచ్చకపోవడం, వాళ్ళు లేకపోతే ఉన్నవాళ్ళు లేకపోతే జాబ్ చేసేవాళ్ళు అవ్వడం వలన మీ కండిషన్స్కి అస్సలు తగ్గలేకపోవడం. ఎందుకంటే సప్తమ స్థానం కంప్లీట్గా మనకు వచ్చే స్పౌస్, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య యొక్క నేచర్ని, వాళ్ళ పద్ధతిని, మనతో కలిసి ఉండే విధానాన్ని మొత్తం చూపిస్తుంది అనమాట. అక్కడ కనుక శని ఉన్నాడా, budhudu ఉన్నాడా చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. శని బుధులు ఉన్నారా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళలో మనకు తెలియని కోణాలు ఉంటాయి. ఖచ్చితంగా శని బుధులు ఉన్నప్పుడు ముందే జాగ్రత్తగా తెలుసుకుని వివాహం చేసుకోవడం చాలా చాలా మంచిది. లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు పడతారనమాట. ఇక ఈ సప్తమ స్థానంలో గ్రహాల వల్ల ముఖ్యంగా వైవాహిక జీవితం, శృంగార జీవితం మీద ఎఫెక్ట్ ఎక్కువ పడే అవకాశం ఉంటుందన్నమాట. ఈ కారణాలతో కూడా ఎక్కువ శాతం మ్యారేజ్ని వదులుకోవడం, సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక రెండవది చాలా డేంజర్ కాంబినేషను. నేను చాలాసార్లు చెప్పాను, ఎక్కువగా మ్యారేజ్ అంతా కూడా ఏమీ తెలియకుండా టకటక మన క్యాస్ట్, మనకు ఉన్నవాళ్ళు, మన స్థాయి అని గబగబా చేసేసుకున్న తర్వాత ఒకవేళ మీ చాట్లో కానీ మీకు వచ్చిన స్పౌస్ భార్య అయితే భర్త, భర్త చాట్లో కనుక ఇప్పుడు చూపించినట్టుగా గ్రహాలు ఉంటే, అంటే ఏంటంటే శుక్రకేతువులు డి వన్ డి నైన్ రెండు చూసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, D one chart, D nine chart. D one చార్ట్లో కానీ డి నైన్ చార్ట్లో కానీ శుక్రకేతువులు ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఉన్న ఇంకెక్కడున్నా దీంట్లో పాటు కుజుశనులు కూడా ఉంటే, కుజుశనులు కూడా ఉన్నా, కుజుశనులు లేకపోయినా శుక్రకేతువులు ఏడు ఎనిమిది స్థానాల్లో ఉన్న చాలా వరకు ఆ వ్యక్తులకి ఏంటంటే డిజైర్స్, వాళ్ళకి ఏంటంటే అన్ఫుల్ఫిల్డ్ డిజైర్స్ ఉంటాయి. అలాగే కొంతవరకు ఏంటంటే వాళ్ళకి వాళ్ళ మీద ఎక్కువ కాన్ఫిడెన్స్ అనమాట. వాళ్ళు చెప్పినట్టుగానే అంతా జరగాలి, వాళ్ళకు నచ్చినట్టుగానే అంతా జరగాలి అనేది ఎక్కువగా ఉంటుంది, బాగా డామినేట్ చేస్తూ ఉంటారు. దీనికి తగ్గట్టుగానే కుజుశనులు ఉన్న, శుక్రకేతులతో పాటు కుజుశనులు ఉన్న, లేదా కుజుడికి శనికి ఆస్పెక్ట్ ఉన్న, కుజుడి నుంచి శని ఏడో ఏడు ఏడు దూరంలో, శని నుంచి కుజుడు ఏడు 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 రాసుల దూరంలో ఉన్న ఆస్పెక్ట్ ఉన్న ఇలాంటి జాతకాలు చాలా చాలా డేంజర్. వీళ్ళు చేసుకున్న వాళ్ళకి నరకం చూపిస్తారనమాట. ఎలాంటి నరకం చూపిస్తారంటే ప్రతిదానికి లెక్కే అనమాట. మనం చేసిన దాన్ని బట్టి, మనం తినే తిండి, లేకపోతే మనం కట్టుకునే బట్టలు కానివ్వండి, మనకు పెట్టే ప్రతి దాని మీద కూడా ఏదో ఊరినే మేపుతున్నట్టుగా, ఎంతసేపు కూడా బయ మీ కుటుంబం నుంచి రాలేదనో ఇలా మా మగవాళ్ళు అయితే, ఆడవాళ్ళైనా సరే ఇలాంటి కాంబినేషన్ ఉంటే వాళ్ళు ఎలా తయారవుతారంటే భర్త మొత్తం తనకే సొంతం, తను వాళ్ళ చెల్లెలతో కానీ అక్కతో కానీ తల్లిదండ్రులతో కానీ ఎవరితో మాట్లాడకూడదు, తన జీతం ఏం చేస్తున్నాడో మొత్తం చెప్పాలి, తను అనుకున్న టైంకి రావాలి, అనుకున్నట్టుగా ఉండాలి. ఇక శృంగార జీవితంలో కూడా ఈ ఈ వ్యక్తులు చాలా రకరకాలుగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఆ విషయాల్లో కూడా ఒకరి నుంచి ఒకరికి తృప్తి అనేది కలగదన్నమాట. చాలా వరకు తగాదాలు, గొడవలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. శుక్రకేతువులు జాతకంలో ఉండి సప్తమంలో కుజుడున్న, ఒకవేళ శుక్రకేతువులు ఎక్కడున్నా సరే జాతకంలో సప్తమంలో కుజుడు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఇలాగే ఉండే అవకాశం ఉంటుంది. చాలా వరకు గొడవలు అనేవి చాలా పెద్ద పెద్దగా ఉండడం, కొట్టడం, రకరకాలుగా హింసించడం, మానసికంగా శారీరకంగా హింసించడం, ఈ బంధాన్ని వదిలలేక ఉండలేక ఇంట్లో పరువు పోద్దని లేకపోతే వేరే వాళ్ళు అనుకుంటారని కొంతకాలం భరించిన తర్వాత కూడా ఆ బంధాన్ని ఏదో రకంగా వదిలించుకునే అవకాశం, మళ్ళీ ఇంకో మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఏంటంటే మ్యారేజ్ అయిపోయింది, మూడేళ్ళు అయింది, ఐదేళ్ళు అయింది, తొమ్మిదేళ్ళు అయింది, చక్కగా వెళ్ళిపోతుంది అనుకోగానే ఏదో రకంగా మ్యారేజ్లో ఇబ్బందులు రావడం, ఒకరికొకరు విడిపోవాల్సిన పరిస్థితులు రావడం, లేకపోతే ఒకళ్ళు ఏదైనా డెడ్ అవ్వడం, ఇలాంటి ఇబ్బందులు వచ్చే జాతకాలు ఎలా ఉంటాయంటే ఎక్కువ శాతం మీకు సప్తమ స్థానంలో రాహువుతో పాటు ఒక రెండు పాపగ్రహాలు ఉన్నప్పుడు, రాహువు, శని, కుజుడు ఇలా ఉన్నప్పుడు, అలాగే లేదంటే మాత్రం ఇంకోటి ఏంటంటే డి నైన్ చార్ట్లో ఇదంతా అనమాట. డి నైన్ చార్ట్లో మీకు మీన రాశిలో budhudu కర్కాటక రాశిలో కుజుడు ఉన్నా చాలా వరకు చానాళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఈ మ్యారేజ్ లైఫ్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలా కాకుండా డి నైన్ చార్ట్లో sukrudu గనక కుజుడు రాశుల్లోను శని రాశుల్లోను, అంటే మేషరాశిలో కానీ వృశ్చిక రాశిలో కానీ, లేదంటే మకర రాశిలో కానీ, కుంభరాశిలో కానీ sukrudu ఉండి సప్తమ స్థానంలో ఏదైనా ఒకటి రెండు పాపగ్రహాలు ఉంటే డి నైన్ చార్ట్లో మ్యారేజ్ అయిన చాలా రోజుల తర్వాత కూడా ఈ divorce ఇలా విడాకులు వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే జాతక చక్రంలో ఎవరి జాతకంలో అయినా భార్య కానీ భర్త జాతక చక్రంలో రెండుకు మించి గ్రహాలు వక్రించినట్లయితే, మూడు గ్రహాలు వక్రించినట్లయితే చాలా వరకు వాళ్ళు ఏంటంటే చాలా ఈగోస్టిక్గా చాలా డామినేటింగ్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు ఇలా మూడు గ్రహాలు వక్రించినప్పుడు కూడా మ్యారేజ్ లైఫ్లో చాలా డిస్టర్బెన్స్లు వచ్చి విడిపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక remidies విషయానికి వస్తే ఏంటంటే మ్యారేజ్ బిఫోరే ఇలాంటి కాంబినేషన్లు ఉన్నప్పుడు వాటికి సంబంధించి remidies మన పెద్దవాళ్ళు శాస్త్రబద్ధంగా కొన్ని remidies చెప్పారనమాట. అవి యూట్యూబ్లో చెప్పకూడదు, అవి కొంతమంది చేయొచ్చు చేయకూడదు ఇలా ఇలా చెప్తున్నారు. మీకు దగ్గరలో ఉన్న మీకు నమ్మకమైన వ్యక్తి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వాళ్ళకి జాతకం చూపించి రెమెడీలు చేయించుకోవడం వలన చాలా వరకు ఇబ్బందులు తొలగే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం ఇలాంటివన్నీ కూడా మీ జాతకంలో ఉన్నప్పటికీ కూడా అవి వెంటనే జరగవు అనమాట. పాపగ్రహాల దశలు అంతర్దశలు జరిగినప్పుడు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. పాపగ్రహాలు అనగానే ravi, కుజ, శని, రాహు, ketuvu వీళ్ళ దశలు అంతర్దశలు జరిగినప్పుడు ఎక్కువగా జరగదు. మనం ఇప్పుడు టాప్ దశలు చెప్తాం. రాహులో రాహువు, రాహులో sukrudu, శుక్రులో రాహువు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుల్లో శని, శనిలో sukrudu, రాహులో ketuvu, కేతువులో రాహువు, ఈ దశలు అంతర్దశలు జరిగినప్పుడు కూడా ఎక్కువగా ఇలాంటి డిస్టర్బెన్స్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా పాపగ్రహాలు దశలు అంతర్దశలు జరిగినప్పుడు మీకు ఆ టైంలో ఏదైనా పెద్ద కొద్ది గొడవలు జరగడం, అప్పుడు దాకా కలిసి ఉన్న వాళ్ళు సడన్గా మారిపోవడం, ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే మీరు ఆ రెండు గ్రహాలకు సంబంధించిన రెమెడీలు పాటించడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక ఆఖరిగా ఏంటంటే ఎప్పుడైనా సరే భార్యాభర్తల మధ్య సఖ్యత ఇలాంటివి లేనప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, సుబ్రహ్మణ్య అష్టకాన్ని ఒక కనీసం ఒక మూడు నెలల ఆరు నెలల పాటు రోజుకు మూడు సార్లు చొప్పున చదువుతూ ఉంటే లాంగ్ టర్మ్ చదివినప్పుడు కూడా చాలా వరకు ఈ సర్పగ్రహాలు ఏవైతే ఉన్నాయో kujudu, రాహు, కేతు వీళ్ళ ఇబ్బందులు తగ్గి మీకు మ్యారేజ్లో ఉన్న ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది.